వీరు ఇచ్చిన ఫిర్యాదు పైన కేసు కట్టి వాళ్ళని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. నిన్న Itkalapalli S I, Anantapuram rural D S P Venkatesh కూడా గ్రామాన్ని సందర్శించి ఒక గంట ఉండడం జరిగింది. వాళ్ళ గ్రూప్ వాళ్ళు మిగతా వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళని కూడా ఇప్పుడు పిలిపించి డిఎస్పీ ఆఫీస్లో కౌన్సిలింగ్ కూడా చేయడం జరిగింది. గ్రామంలో వాళ్ళు తిరిగి ఇట్లాంటి పునరావృతం కాకుండా చూసుకోవడానికి గట్టి చర్యలు తీసుకోమని కూడా డిఎస్పీ గారికి తెలియజేయడం జరిగింది. వీళ్ళు ఇచ్చిన ఫిర్యాదు మేరకు దాన్ని ఫాలోఅప్ కూడా మేము మెయింటైన్ చూస్తాం.
కొంచెం మన్నీలా మొన్న పదకొండు పన్నెండులో పెళ్లి జరగాల్సినట్టు ఒక అమ్మాయికి, అమ్మాయి పేరు జయంతి. ఆ పాపను ప్రేమించని చెప్పి ముస్తూరుకు సంబంధించినట్టు బాలచంద్ర అనేవాడు వాడు బ్లాక్మెయిల్ చేసి ఆ పిల్లోనికి పెళ్లి కొడుకు ఫోటోలు పెట్టి ఆ పిల్లోని పెళ్లి ఆపిచ్చి రెండు మూడు రోజులు ఉండగా ఆ పెళ్లిని డ్రాప్ చేయించి ఆ పెళ్లి ఆగింది. అదే రోజే మళ్ళీ వచ్చి మా గ్రామస్తులంతా కలిసి పెళ్లి ఆగిపోయిన మరుసటి రోజు మేము ఇటుకలపల్లి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాం. కంప్లైంట్ ఇచ్చి కంప్లైంట్ తీసుకున్నారు. కానీ ఆ రోజు నైట్ మళ్ళీ మేము సాయంకాలం తోలుకోమైన పాప ఇంటికి తోలుకోపోయి అక్కడ మహిళలంతా నిలబడుకుంటే అదే రూట్లోనే మళ్ళీ వాళ్ళ ఇంటి ముందుకి వీళ్ళు మళ్ళీ ఈ బాలచంద్ర అనే వాళ్ళు చిన్న ఆయన వాళ్ళంతా వచ్చినారు. వచ్చిన తర్వాత ఇంత అన్యాయం జరిగిందిరా మీకు అని చెప్పి వాళ్ళని అడుగుతా అంటే వాళ్ళ మీదకి ఎదురుదాడి దిగి రాడ్లు తీసుకొని ఒక లక్ష్మీ అమ్మను వాళ్ళ అమ్మను కూడా కొట్టి గాయపరిచి వాళ్ళకు కూడా చేయి ఫ్రాక్చర్ అయింది. అదేవిధంగా గతంలో కూడా ఎన్నో వాళ్ళు ఇట్లా కక్షలు, రౌడీజము, వాళ్ళ హత్యలు, మానబంధులు ఎన్నో చేశారన్నమాట. ఇవన్నీ కూడా అరికట్టాలని ఈరోజు గ్రామస్తులంతా ఒక అంటే పార్టీలకు ఖచ్చితంగా అందరూ కలిసి వచ్చినాం. ఎందుకంటే ఎస్పీ సర్కార్ చెప్పుకుంటే వాళ్ళని ఇప్పటికైనా ఈ గ్రామంలోకి రానికుండా చేస్తారేమని ఒక ఆశతో ఇటుకొచ్చినాం. ఈ మీడియా ద్వారాగా ఈ జిల్లా అధికారులన్నా కానీ ఈ సమస్యను పరిష్కరించాలని కోరుకుంటున్నాం.
ఎమ్మెల్యే దగ్గరికి పోయినారా మీరు ఏమన్నా?
ఎక్కడ వాళ్ళు సార్, మేమైతే ఎక్కడ సార్, వాళ్ళకి ఏ సపోర్టు లేదు. అనాయలు గత ముప్పై సంవత్సరాల నుంచి కూడా ఈ రౌడీ అంటే ఒక్క కుటుంబాన్ని బెదిరిస్తారు సార్. వాళ్ళు ఎవరైనా కంప్లైంట్ ఇచ్చినామంటే వాళ్ళని సాయంకాలమే కొడతారు. ఆ స్టేషన్కే వస్తారు కానీ స్టేషన్లో వాళ్ళ మందలు ఇచ్చి పంపిస్తానే ఒక ఐదారు బైకులు పది బైకుల్లో స్పీడ్గా వెళ్ళిపోయి ఊర్లో కేకలు వేసుకుంటూ ఏం చేస్తారా మమ్మల్ని అని చెప్పి ఆ కుటుంబాన్ని మీద మళ్ళీ పోయి దాడి చేసి వాళ్ళని కొట్టి చంపుతారు సార్. అటువంటి సమస్యను ఈరోజు ఊరంతా బయటకు వచ్చారంటే ఈ ప్రాబ్లం ఇప్పుడు కాదు సార్ ఇది. ఎందుకంటే ఈరోజు పాపకి అన్యాయం జరిగింది కానీ బయటకు వచ్చినా కానీ గతంలో ఎన్నో జరిగినాయి, ఎప్పుడు బయటకు రాలేదు, ఈరోజు వచ్చినారు సార్. దయచేసి ఇప్పుడన్నా పోలీసు వారు యాక్షన్ తీసుకొని వాళ్ళను కఠినంగా శిక్షణని కోరుకుంటారు సార్ మీడియా ద్వారా.
పెళ్లి జరిపోయిందా గంగలకొండ పెళ్లి ఆదివారం నాడు తలవాలు పడాల్సిన టైం. ముష్టూరు కాటాయిళ్ళ సంబంధం బాలచంద్ర గారు నా కూతురికి అన్ని బెదిరించి ఆత్మహత్య చేస్తా, మీ నాన్న చేస్తా, మీ అమ్మని చేస్తానని మా కుటుంబానికి మాకు అన్యాయం చేసినారు. మాకు న్యాయం కావాలని మేము మీ ముందుకు వచ్చిన మా ఊరు గ్రామస్తులకు మా కాడలకు రక్షణ లేదు. ఏం చేసినా కూడా మాకు ఈ న్యాయం చేయండి. మాకు వాళ్ళు ఊర్లోకి రాకూడదు, మా గ్రామంలోకే
రాకూడదు, మా గ్రామంలో రాకూడదు. అసలు ఇప్పుడు వధువుకు పెళ్లి కావాల,
మా కూతురు పెళ్లి చేయకపోతే మా కూతురు బతకదు.
పెళ్లి కావాల,
ఇప్పుడు బతికే స్థితిలో లేదు.
బతికే స్థితిలో కూడా లేదు,
అమ్మాయి చాలా కూలిపోయింది.
సీరియస్ గా ఉంది.
అందుకు మీరు ఏమైనా గుడక మీరు అందరినీ గుడక నేను
ఎవరు మా అక్కడ అవతల?
మాకు అవతల ముష్టూరు బావి కాటయ్య వల్ల మనవడు ఈశ్వర ఈశ్వరయ్య కొడుకు బాలచంద్ర బెదిరిస్తాడు కత్తులు తీసుకొని, మీ అమ్మని చంపుతా, మీ అన్నని చంపుతా, నిన్ను చంపుతా, చేసుకుంటే పిల్లోని చంపుతానని మెసేజ్లు పెట్టి
ఏం పేరు? ఏం బెదిరిస్తున్నాడా మిమ్మల్ని?
ఎందుకు బెదిరిస్తున్నారు?
బ్లా నిన్ను ప్రేమించిన నేను అని అన్ని.